Welcome to Star9 News. నేను సుమలత.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లి టౌన్లో గల కొమ్మారెడ్డి పాఠశాలలో శుక్రవారం సైన్స్ డే, ఫౌండర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. 6వ తరగతి నుంచి 9వ తరగతి చదివే విద్యార్థులు వందలాది సైన్స్ ప్రాజెక్టులు చేసి సైన్స్ ఫేర్ ప్రదర్శన చేశారు. వేలాది మంది విద్యార్థులు ఈ సైన్స్ కళాఖండాలు ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా కొమ్మారెడ్డి స్కూల్ డైరెక్టర్ కిషోర్ మాట్లాడుతూ, నేడు 6 నుంచి 9వ తరగతి విద్యార్థుల సైన్స్ ప్రాజెక్టుల ప్రదర్శన జరుగుతుందని, శనివారం 1 నుంచి 5వ తరగతి విద్యార్థుల సైన్స్ ప్రాజెక్టుల ప్రదర్శన జరుగుతుందని అన్నారు. అలాగే పాఠశాల ఫౌండర్ స్వర్గీయ కొమ్మారెడ్డి వెంకటేశ్వరరావు మాస్టర్ను స్మరించుకుంటూ ఫౌండర్స్ డే ద్వారా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నామని, ఆయన బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాలలోని మారుమూల గ్రామాలకు సైకిల్పై వెళ్లి చిన్నారులకు విద్య అందించేవారని, ఆయన నాటిన విద్య అనే విత్తనం ఇప్పుడు వేల మందికి విద్యను అందిస్తూ మహావృక్షం అయ్యిందని, దేశ విదేశాల్లో కొమ్మారెడ్డి విద్యార్థులు చాలా మంచి స్థానాల్లో నేడు ఉన్నారు అంటే అది కేవలం స్వర్గీయ కొమ్మారెడ్డి వెంకటేశ్వరరావు మాస్టర్ కృషి ఫలితమేనని కిషోర్ మాస్టర్ అన్నారు.
మరియు నేషనల్ సైన్స్ డే కలిపి మేము నిర్వహించడం జరిగింది. ముందు పాఠశాల 1974లో స్థాపించి మారుమూల గ్రామాల్లో విద్యార్థికి సైకిల్ మాస్టర్గా పేరు తెచ్చుకుని ఊరూరు తిరిగి ఎంతో కృషి చేసినటువంటి ఆయన సేవలను స్మరించుకుని మేమందరం తిరిగి మళ్ళీ విద్యా సేవకు పునరంకితం అవుతామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ నేషనల్ సైన్స్ డే సందర్భంగా మా 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులు సుమారుగా 652 ఎగ్జిబిట్స్ ఈరోజు ప్రదర్శించడం జరిగింది. ఇంకా LKG to 5th class వాళ్ళు కూడా వాళ్ళ చిన్నారి చేతులతో చిట్టి చిట్టి ఎగ్జిబిట్స్ చేశారు. అవి రేపు ప్రదర్శించడం జరుగుతుంది. అవి కూడా సుమారుగా 400 చిల్లర ఉన్నాయి. స్పేస్ ప్రాబ్లం వల్ల దాన్ని 2 రోజులుగా.